అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న నవల పేరు అమర హృదయం. ఈ కథ రాసిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక కథ విందామా? నానమ్మకి తల దువ్వి భోజనం పెట్టేసరికి ఆలస్యం అయ్యింది. డాక్టర్ వచ్చాడు. రేపొద్దున ఇంటికి తీసుకువెళ్ళమన్నాడు. ఆ చీటీలు రాయడం అది చాలా టైం పట్టింది. ఆలస్యం అయ్యిందనేగా నేను రిక్షాలో వచ్చేశాను. నువ్వెప్పుడూ ఇంతే, ఏదో ఒకటి చెప్తావు. ఫణి కాళ్ళు బాదుకున్నాడు. నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా? అమర అతని రెక్కపట్టి బలవంతంగా రిక్షా ఎక్కించింది. రిక్షా కదిలింది. ఫణి తలదించుకుని ముడుచుకుని రిక్షాలో మూలకి తల్లికి దూరంగా ఒదిగి కూర్చున్నాడు. ఏమిట్రా? దగ్గరికి తీసుకోబోయింది. ఫణి తల్లి చేతుల్ని విదిలించేశాడు. రిక్షాలో ఇంకా చివరికి జరిగి కూర్చున్నాడు. పడిపోతావు నానా, ఆప్యాయంగా దగ్గరికి లాక్కుంది. విదిలించుకోవడానికి పెనుగులాడాడు. ఏమైందమ్మా? లాలనగా అడిగింది. ఫణి ఒక్కసారిగా పెద్దగా ఏడ్చేశాడు. ఏమిటి చెప్పు, ఎవరైనా ఏమైనా అన్నారా? నువ్వు నాకు ఏం ప్రైజ్ వచ్చిందో కూడా అడగలేదు. అవును నిజమేరా. ఏది? నేను వచ్చేసరికి ఆయన ఎవరో నిన్ను చావగొడుతున్నాడాయే. తలకి ఆ దెబ్బ ఒకటి. ఏం ప్రైజ్ వచ్చింది? చేతిలో ఆ కాగితాలు ఏమిటి? ఏం అడగక్కర్లేదు రోషంగా అన్నాడు. నా బంగారు తండ్రిగా. నేనేం కాదు. నేను నీకు అమ్మని కాదా? ఏం కాదు. ఏది ఇలా చూసి చెప్పరా. గడ్డం పట్టి బలవంతంగా ఎత్తబోయింది. ఫణికి ఏడుపు ఎక్కువయ్యింది. అమర కొడుకు తల దగ్గరికి లాక్కుంది. పిచ్చి తండ్రివిరా నువ్వు. నువ్వు అందరి పిల్లల్లా కాదని ఎన్నిసార్లు చెప్పాను నానా అంది తల నిమురుతూ. ఈ దెబ్బ ఎలా తగిలింది ముందు చెప్పు. స్టేజీ దిగి వస్తూ పడ్డాను. అయ్యో చూసుకున్నాడు వద్దా? కట్టెవరు కట్టారు? రాజా డాడీ. ఆయన పేరు తలవగానే అతని దుఃఖం ఆగిపోయింది. తల ఎత్తి ఉత్సాహంగా, మరే ఆయన నన్ను నడిపించుకుని వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టి కట్టి కట్టారు. అమ్మా నాకేం తెలియలేదు, thanks చెప్పలేదు నేను బాధగా అన్నాడు ఫణి కంటి దగ్గర నీళ్లు తుడుస్తూ. ఇంతలో చెరుకు రసం బండి కనిపించింది. అమ్మా దాహం వేస్తుంది, చెరుకు రసం తాగుతాను అన్నాడు. అమర పర్సు తీసుకు చూసింది. సరిగ్గా రిక్షాకి సరిపడా ఉంది. ఇంటికి వెళ్ళిపోతున్నాగా, వెళ్ళగానే కూజాలో చల్లటి నీళ్లు ఇస్తాను. నీకు బయటివి పడవమ్మా, ఆయాసం దగ్గు వస్తుంది. మా తండ్రివి కదూ ఎంతో లాలనగా చెప్పింది. సరే తల ఊపుతూ ఫణి అంగీకరించాడు. అమర పెదవులు బిగబట్టి దుఃఖం ఆపుకుంది. పిల్లాడికి ప్రైజులు వచ్చాయి, బయట ఎండలో ఉన్నాడు, దాహం వేస్తుంది అంటే వెంటనే ఏ కూల్ డ్రింకో ఇప్పించే స్తోమత లేదు తనకి. అమర తన స్థితికి అసహించుకోలేదు. కొడుకు నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుంది. నువ్వు చక్కగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేసే వరకు మనకి బాధలు తప్పవు అనుకుంది.
అతని శిరస్సు దగ్గరికి తీసుకుని చిన్నగా ముద్దు పెట్టుకుంది. ఇద్దరూ కలిసి కష్టం రోజుల్లో ఒకరికొకరు తోడుగా ప్రయాణం సాగిస్తున్నారు. ఫణికి 11వ సంవత్సరం మొన్ననే వచ్చింది. ఇంకా ఎన్నో రోజులు తనకి బాధలుండవు. వాడు పెద్దయితే నాకేం బాధలుంటాయి అనుకుంది. అమర బాధ కలిగినప్పుడల్లా ఇదే గుర్తుకు తెచ్చుకుని ధైర్యం పొందుతుంది. ఇప్పుడు అంతే చేసింది. ఆమె మనసుకి ఫణి ఓ పెద్ద ఆలంబన, ఆత్మస్థైర్యం ఇచ్చే వెలుగు. ఫణి ఉండటం వల్లనే ఆమెను ఒంటరితనం రాకాసి కబళించలేకపోయింది. ఫణిని చూస్తే చాలు 1000 ఐశ్వర్యాలున్నాయనే ఆత్మ సంతృప్తి. ఇంత దారిద్రపు బాధ ఆమెను రవ్వంత కూడా వేధించలేదు. అప్పుడప్పుడు ఫణి పసి మనసు పడే ఆందోళన గమనిస్తూనే ఉంది. తన చల్లటి తీయటి మాటలతో వాడి భయాలు, సందేహాలు పోగొట్టడానికి ఆమె నిరంతరం శ్రమ పడుతూనే ఉంది. ఫణి ఒక చెట్టుగా నిరంతరం ఆమె చెట్టుకు కుదురు చేసి నీరు పోసి దాన్ని చూడటంతోనే జీవిత సర్వం ఆనందాలు ఉన్నట్టు బతుకుతుంది. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోయిన అమరకి పెళ్లి అయిన 3 నెలలకే భర్త యాక్సిడెంట్లో మరణించడంతో లోకం చీకటి అయిన అమరకి అప్పటికి కడుపులో ప్రాణం పోసుకున్న ఫణి, నేనున్నానుగా అమ్మ నీకు తోడు, ఇంకొక 7 నెలలు ఓపిక పట్టు, నేను నీ ముందుకు వచ్చేస్తాను అన్నట్టుగా ఉండేది. పొట్ట మీద చెయ్యి ఆనించుకొని ఆ తోడు తనకి ఆశాదీపం అనుకునేది. ప్రసవించే రోజు కోసం తపస్సు చేసినట్టే ఎదురు చూసింది. నర్సు మగపిల్లవాడు అనగానే ఆ భగవంతుడే తనకి కొడుకు రూపంలో తోడుగా ఈ భూమి మీదకి వచ్చినట్టే అనిపించింది. కొడుకును చూసుకున్న మొదటి క్షణం అమర ఎప్పటికీ మరవలేదు. అది ఒక దివ్యానుభూతి. ఆ క్షణం నుంచి ఈ లోకం చాలా అందంగా, అర్థవంతంగా, ఈ జీవితం ఒక నందనవనంగా అనిపించసాగింది. పిల్లవాడిని పెంచడానికి అమర పడే ఆర్థిక బాధలు ఆమె ఆనందాన్ని ఈషన్మాత్రం కూడా హరించలేదు. కొడుకు పెరుగుతున్న కొద్దీ అమర ఆనంద సామ్రాజ్యపు సరిహద్దులు ఇంకా ఇంకా విశాలం కాసాగాయి. అందుకే అమర మొహంలో కనిపించని సంతృప్తి, ఆత్మానందం. అమరకి తన ప్రాణం అంతా ఫణి తీసుకునే ఊపిరిలోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. అతన్ని చదివించాలని, యోగ్యుని చేయాలన్నదే ఆమె జీవన ధ్యేయం. దానికోసం ఒంటరిగా ఈ ప్రపంచంలో ఉన్న 1000 చేతులు గల దానిలా పోరాడగలుగుతుంది. తెల్లవారుజాము చల్లటి ప్రశాంతతలో నుంచి పిట్ట ఒకటి కువకువలాడింది. వేసవికాలపు వేడి పగలుతో సొమ్మసిల్లిన జనం ఆ చల్లగాలికి ఆదమర్చి నిద్రపోతున్నారు. దేవుడి గూటి పక్క అరలో గడియారం అలారం మోగింది. అమర ఆ శబ్దానికి ఉలికిపాటుగా నిద్రలో నుంచి లేచి కూర్చుంది. బెడ్ లైట్ సన్నటి కాంతిలో గడియారం 4 గంటలు చూపిస్తుంది. లేచి కూర్చున్న మరుక్షణంలోనే అమరకి తెలియకుండానే ఆమె చెయ్యి అప్రయత్నంగా పక్కనే పడుకుని ఉన్న ఫణి తల మీద ఆనింది. ఒక్క క్షణం ప్రేమతో నుదుటి మీదికి చిందరవందరగా పడిన వాడి జుట్టు పైకి తోసి సరిచేసింది. పగలంతా తనతో పాటు సమంగా తిరుగుతూ చేదోడు వాదోడుగా ఉండే ఫణి తన శక్తికి మించి కష్టపడి అలసిపోయినట్టుగా గాఢ సుషుప్తిలో సొమ్మసిల్లిపోయినట్టు నిద్రపోతున్నాడు. నిద్రలో కూడా వాడి మొహంలో ఏదో ఆందోళన, కనుబొమ్మలు ముడిచినట్టే ఉన్నాయి.
అమరకి కొడుకుని చూస్తే జాలి, ప్రేమ వరదలా ముంచుకు వచ్చేసినాయి. వాడిని కష్టపెట్టకపోతే తనకి ఇంకే మార్గం లేదా? ఈ సంసారం బరువు బాధ్యత అలాంటిది. అమర కొడుకు తలమీద నుంచి చేయి తీసేసి ఎదురుగా గుడిలో కనిపిస్తున్న దేవుడి ఫోటోకి దండం పెట్టుకోవడం, దీనితోనే ఆమె దినచర్య ప్రారంభం అవుతుంది. అమర మంచం దిగింది. స్టవ్ వెలిగించి నీళ్లు కాచి ఫిల్టర్లో పోసింది. ఈ రోజు చాలా పని ఉంది. ముందు పక్కింటి వారినో ఎదురింటి అత్తయ్య గారినో అడిగి 200 రూపాయలు అప్పు తీసుకోవాలి. ఆ డబ్బు చేతికి వస్తే తప్ప హాస్పిటల్కి వెళ్ళి అత్తగారిని తీసుకురాలేదు. ఆవిడ నిన్ననే ఇంటికి తీసుకువెళ్ళవే అమరా అంటూ చాలా గోల చేసింది. తన దగ్గర డబ్బు లేదు. డాక్టర్ని ప్రాధేయపడితే నిన్న ఒక్కరోజు ఉంచడానికి అంగీకరించాడు. బెడ్స్ ఖాళీ లేవమ్మా, చాలా మంది పేషెంట్స్ ఉన్నారు. రేపు 11 గంటల లోపు తీసుకు వెళ్ళిపోండి అని హెచ్చరించాడు. రాత్రి ఎవరినైనా అడుగుదామని అనుకుంది. కానీ అందరూ శనివారం టీవీలో సినిమా చూసే వేళ అది. ఎవరు పిలిచినా పలకరు, పట్టించుకోరు. అమర మొహం కడుక్కొని వచ్చింది. మంచం మీద కూర్చుని ఫణి లే, 4 దాటింది అంది కొడుకుని తట్టి పిలుస్తూ. పక్కకు తిరిగి ముడుచుకుని పడుకున్నాడు. ఫణి లే అమ్మా, అదిగో పాలవ్యాను వచ్చేసింది. ఊహూ, మా తండ్రివిగా నిద్ర వస్తుందమ్మా. మాట చాలా భారంగా బద్ధకంగా తేలిపోతున్నట్టుగా ఉంది. లేచి మొహం కడుక్కుంటే బద్ధకం పోతుంది నానా. ఫణి అమర మాటలు వినిపించనంత గాఢ సుగప్తిలోకి జారిపోయాడు. మళ్ళీ అతను శ్వాస తీసి విడుస్తున్న ధ్వని వినిపిస్తుంది. అమర చేయి పట్టి కుదిపింది. బలవంతంగా భుజాలు పట్టి లేవదీసి కూర్చోబెట్టింది. ఫణి కళ్ళు తెరిపిన పట్టం లేదు. ముందుకు వాలి బోర్లా పడుకున్నాడు. అమర చెయ్యి తడి చేసుకుని వచ్చి ఫణి కళ్ళు తుడిచింది. పాలవ్యాన్ వచ్చేసిందిరా, వెళ్ళు.